ఇప్పుడు మనము ఆలూ పరోటా చేయబోతున్నాము. ముందుగా ఆలుగడ్డలు తీసుకొని అక్కడ నిప్పులు ఉన్నాయి చూడండి, దాని మీద ముందు ఉడకబెట్టుకున్నాము. దాని తర్వాత ఆలూని ఇలా మెత్తగా చేత్తో ఇవన్నీ పసుపు, కారం పొడి, చికెన్ మసాలా, ధనియాల పొడి, జీరా, ఉప్పు మొత్తం వేసుకొని ఇలా ఆలూని ముక్కలు ముక్కలుగా చేసుకున్నాము. ఇలా సన్నగా ఉల్లిపాయలు తరుక్కొని అవి కొన్ని ఇందులో కలుపుకుంటున్నాము. చపాతీ పిండి కలుపుకొని పెట్టుకున్నాము పక్కన. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకోవాలి కొంత. थोड़ा दल करो जैसा नहीं,
क्या कम करना और पतला हो जाएगा।
हाँ पतला करो। नहीं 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 अभी नहीं, थोड़ा पतला, ज़्यादा पतला करो,
कर देंगे, आप टेंशन नहीं, हो जाएगा।
नहीं वो लिट्टी बन जाता है अभी, पराठा नहीं बन रहा।
नहीं बनेगा, बनेगा। ठीक है, ठीक है।
नहीं अभी अभी ज़्यादा पतला, हाँ कितना आ सकता उतना तक बाद में काटते खाओ, दूसरा करी వల్ల ఇలా మెత్తగా కలుపుకున్న ఆలుగడ్డను ఇలా పిండిలో వేసుకొని
और ज़्यादा ज़्यादा कम कम।
చపాతీ బేలంతో రుద్దుకోవాలి.
మనం రుద్దుకున్న చపాతీలని ఇలా నిప్పుల్లో కాల్చుకోవాలి. చూడండి, నిప్పుల మీద కాల్చుకున్నాక.